హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు ఒక మంచి షాపింగ్ వీడియో అయితే చూద్దామండి. ఈ షాప్ పేరు వచ్చేసి శ్రీ నారీ శారీ కలెక్షన్స్ అండి. వైజాగ్లోని లాసన్స్ బే కాలనీలో బాబా బజార్లో ఉంటుందండి ఈ షాపు. వీళ్ళు శారీస్ మీద మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. పట్టు శారీస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు. అలాగే ఫ్యాన్సీ శారీస్, అలాగే డిజైనర్ శారీస్ మీద కూడా మంచి ఆఫర్ ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి. అలాగే వీటితో పాటుగా బ్లౌజ్ కూడా వస్తుంది, మ్యాచింగ్ బ్లౌజు. సో మామూలుగా మనం బ్లౌజ్ విడిగా కుట్టించుకోవాలంటే కూడా శారీ కంటే కూడా బ్లౌజ్ కాస్టే ఎక్కువ అవుతుంది. సో మనకి ఇప్పుడు ఇక్కడ శారీస్లోనే బ్లౌజెస్ వచ్చాయండి. చక్కగా మన బాడీ ఫిట్ చేయించుకుంటే సరిపోతుంది. సో అన్నీ కూడా మంచి మంచి కలర్స్ తోటి చాలా బాగున్నాయండి. సో మనకి వీటి మీద కూడా ఆఫర్ ప్రైస్ అయితే పెట్టారు. సో మీరు ఒకసారి షాప్కి వెళ్ళి విజిట్ చేస్తే కనుక మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోవటం అవుతుంది. సో అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ తోటి చాలా బాగున్నాయండి. సో మనం జస్ట్ ఇంకా బ్లౌజు మీ బాడీ ఫిట్ చేయించుకుంటే సరిపోతుంది. సో మళ్ళీ మనం సపరేట్గా బ్లౌజ్ కుట్టించుకునే పనే ఉండదు. చక్కగా శారీతో పాటుగానే బ్లౌజ్ కూడా మ్యాచింగ్ బ్లౌజ్ చాలా బాగుంటున్నాయి. అలాగే వీటిల్లోనే ఇంకా మంచి కలర్స్లో చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా. సో ఈ కలర్ అయితే చాలా బాగుందండి శారీ. సో బ్లౌజ్ అయితే దీనికి ఇలా ఇచ్చారనమాట. సో ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకొక వెరైటీ చూద్దాము. సో ఇవి వచ్చేసి డోరియా కాటన్ అండి. సో ఈ డోరియా కాటన్ శారీస్ పైన బ్లాక్ ప్రింట్ అనేది వేస్తారట. అది కూడా హ్యాండ్మేడ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతున్నాయి. సో ఇవి కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో నాకైతే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే చాలా బాగా నచ్చిందండి. సో ఈ ఈ రెండు కలర్ కాంబినేషను, అలాగే మనకి కలంకారీ డిజైన్ లాగా వచ్చింది. సో ఇవన్నీ కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతున్నాయటండి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి ఈ డోరియా కాటన్లో. సో ఇవి కట్టుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటాయి. సో చూడటానికి కూడా మంచి లుక్తో చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కోటా కాటన్ అండి. చాలా అఫీషియల్గా ఉంటుంది ఈ శారీ అయితే. సో ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ హండ్రెడ్ ఉంది దీని మీద. ఇవి చాలా బాగుంటాయండి. మీకు ఐడియా ఉండే ఉంటుంది ఈ కాటన్ గురించి. ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదేమోనండి శారీ. సో అంత లైట్ వెయిట్లో ఉన్నాయి, కానీ చాలా బాగుంటాయండి శారీస్. కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి కోటా కాటన్లోనే ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి ఈ శారీస్కి. సో చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ మనకి ఫ్లవర్స్ అలాగే బర్డ్స్ తోటి ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అయితే వచ్చాయి. కలర్ కాంబినేషన్ ఇవి కూడా చాలా బాగున్నాయండి. సో ఇవి ప్యూర్ కోటా కాటన్లోనే మనకి ఇలా ఎంబ్రాయిడింగ్ అనేది వస్తుంది. సో వీటిల్లోనే చాలా హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్ ఉన్నాయి. అలాగే లైట్గా ఎంబ్రాయిడింగ్ చేసిన వర్క్ కూడా ఉంది వీటి మీద. సో వీటిల్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కూడా కోటా కాటన్ శారీస్ అన్నమాట. ఇంకా వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మంచి ఫ్యాబ్రిక్, సో చాలా మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర. వైజాగ్ వాసులు అయితే కనుక చక్కగా మీకు దగ్గరలోనే కాబట్టి లాసన్స్ బే మీకు ఈ షాప్కి వెళ్ళి చక్కగా విజిట్ చేసి మీకు నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి సెమీ టస్సర్ శారీస్ అండి. సో అంతా కూడా ఇలా వస్తుంది డిజైన్ అంతా, శారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి. సో చాలా బాగుంది ఈ శారీ కూడా. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇది వాషబుల్ అండి. అలాగే ఇక్కడ మీకు ఆ సెమీ టసర్లోనే మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అయితే చాలా స్టాక్ ఉందండి. ఈ శారీ వచ్చేసి లెనిన్ టిష్యూ అండి. ఇవి పదహారు యాభై అలా పడుతుంది శారీ వచ్చేసి. సో ఇందులోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. సో ఇలా మనకి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. సో వీటిల్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఈ శారీ వచ్చేసి సెమీ జెరీ కోటా శారీ అండి. ఇది మనకి రెండు వేల ఆరు వందలు పడుతుంది. సో ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి క్రష్ ఆర్గంజా శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవి లేటెస్ట్గా వస్తున్నాయి కదా. సో ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. కానీ చాలా బాగుందండి. గోల్డ్ కలర్ ఇచ్చాడు బ్లౌజు. సో కలర్ అంతా కూడా ఇలా లైట్ గ్రీన్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ. ఈ శారీ వచ్చేసి ఫ్యాన్సీ కోటా శారీస్ అండి. సో ఇవి పద్దెనిమిది యాభై అలా చెప్పారు. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి ఈ శారీస్ కూడా. సో బ్లౌజు అలాగే బార్డరు అన్నీ కూడా కలర్ కాంబినేషను చాలా బాగున్నాయి. ఇవి కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి. చాలా క్లాస్గా ఉంటాయి ఈ శారీస్. సో చూసారుగా ఎంత బాగున్నాయి. వీటిల్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఈ శారీ వచ్చేసి కోటా శారీస్లోనే ఇలా ప్రింటెడ్ డిజైన్ లాగా వస్తాయండి. సో దీని మీద ఉన్న ప్రైస్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు వీటికి. సో ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లోనే చాలా బాగున్నాయండి. సో ఈ వీటిల్లో చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. ఇంక వీళ్ళ దగ్గర అయితే చాలా మంచి స్టాక్ అయితే ఉందండి. చక్కగా ఈ పండక్కి మంచి ఆఫర్లు అయితే పెట్టారు. మంచి ఫ్యాబ్రిక్, అలాగే మంచి కలర్ కాంబినేషను, అలాగే కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైజెస్ తోటి చాలా బాగున్నాయండి.
చూడండి, నైటీస్ అన్నీ చాలా మంచి క్వాలిటీ నైటీస్ ఉన్నాయండి. చాలా వెరైటీలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. సో వీళ్ళ షాప్లో చాలా మంచి ఆఫర్స్ తోటి చాలా బాగున్నాయండి.